S C, S T, B C, minority వైద్య విద్య చదువుకోవడానికి అడ్డుగా ఉన్న నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను రద్దు చేయాలని అనంతపురం టౌన్ నందు అంబేద్కర్ విగ్రహం దగ్గర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జి వీరేంద్ర ప్రసాద్, ఐస జాతీయ సభ్యులు హెచ్ వేమన, ఏఐఎఫ్టీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సిద్ధు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభంలో ఉన్న పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటుకు జాతీయ వైద్య మండలి అనుమతితో నిధులు సమకూర్చింది. ఈ కళాశాలను ఏర్పాటు చేసేటప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు దూరం చేసే విధంగా నూట ఏడు, నూట ఎనిమిది జీవోను తీసుకొచ్చాయని, మా ప్రభుత్వం వైద్య విద్యార్థులకు అండగా నిలుస్తుందని లోకేష్ బాబు తన యువగళం పాదయాత్రలో వైద్య విద్యార్థులందరికీ సమాన విద్యను అందిస్తామని, ఉచిత విద్యను అందిస్తామని, ప్రతి విద్యార్థికి న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన పదిహేడు వైద్య కళాశాలలకు సంబంధించి పద్దెనిమిది వందల మెడికల్ సీట్లు రద్దు చేయమని కూటమి ప్రభుత్వం జాతీయ మెడికల్ కౌన్సిల్కు లేఖ రాయడం చాలా దుర్మార్గం. ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకుని ఎంబీబీఎస్ తరగతులు నిర్వహించుటకు సిద్ధంగా ఉన్నాయి. ఆ కళాశాలను అరవై ఆరు సంవత్సరాలు లీజుకు ఇచ్చే విధంగా పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చి వైద్య విద్యను కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు పూర్తిగా దూరం చేయడమే అవుతుంది.
రాబోయే రోజుల్లో రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే ఈ విధంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ బడ బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడం కాదు కదా, వాటికి దూరంగా ఉంటారు. తద్వారా ఈ మెడికల్ మాఫియా ద్వారా మీరు పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకోవడానికి మీరు ఒక ప్రణాళిక రూపొందిస్తా ఉన్నారన్నది ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని కావచ్చు, జనసేన ప్రభుత్వాన్ని కావచ్చు, చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కావచ్చు, మీరు మెడికల్ విద్యను ప్రైవేట్ పరం ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీరు ఖచ్చితంగా అంటే దీనికి ఆన్సర్ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేల మంత్రులు పెద్ద ఎత్తున ముట్టడికి పిలుపునిస్తామని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్ర సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అది టీడీపీ ప్రభుత్వం, ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయబోతుంది. ఒక పక్క అమరావతిని ప్రైవేటు పరంలో ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టింది, మరో పక్క విద్యా వ్యవస్థ మొత్తం కూడా నారాయణ చైతన్య ప్రైవేటు పరంలో పెట్టింది. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కూడా మొత్తం ప్రైవేటు వ్యక్తుల్లో పెట్టి ఈరోజు ప్రైవేట్ సామ్రాజ్యానికి అధిపతి కావాల్సిన కావాలని ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు.
మా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చైతన్యవంతులు. దీన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. నువ్వు ఈరోజు ప్రైవేట్ చక్రవర్తి కావాలనుకుంటే నువ్వు ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి నువ్వు ఆ దేశంలో చక్రవర్తి కాగాని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలు ప్రైవేటు పరం చేస్తే ఖచ్చితంగా చూస్తూ ఊరుకుంటాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. ఒక పక్క నరేంద్ర మోడీ కేంద్ర సంస్థకు సంబంధించి అన్ని కూడా ఆదాని అంబానీ కట్టబెడుతుంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను నువ్వు ఈ రోజు ప్రైవేటు వ్యక్తి చేతిలో పెడుతున్నావు. ఖబర్దార్ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మీరు నీ కొడుకు చక్రవర్తి కావాలనుకున్నా, నువ్వు చక్రవర్తి కావాలనుకున్నా, మీరు ఏ దేశాలకు వెళ్ళి చక్రవర్తి కాని కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఈరోజు ప్రజా ప్రజా ఫలాన్ని ఇక్కడ ప్రజలకు సంబంధించిన ఆస్తిని మీరు అమ్ముకుంటే ఖబర్దార్. ఈరోజు ప్రభ ప్రజల పైన మీరు వచ్చి అధికారంలో అనేక హామీలు ఇచ్చారు, రైతులకు ఇచ్చారు, విద్యార్థులకు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కానీ మీరు విద్యార్థులకు ఇచ్చిన హామీలు కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా ఏమి లెక్క చేయకుండా ఏదే తూతూ మంత్రంగా ప్రజలకు కొన్ని డబ్బులు ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రానికి ఖజానాన్ని మొత్తం కూడా ప్రైవేట్ చేతుల్లో పెట్టబోతున్నారు. దీన్ని చూస్తూ ఊకుండ్రి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజులు ఖచ్చితంగా ఖండిస్తారు, ప్రజలు తిరగబడతారు, రోడ్లకు వచ్చి మిమ్మల్ని భరతం పడతారు మేము తెలియజేస్తున్నాం.
ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం నందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ కళాశాలకి మెడికల్ కళాశాలను అప్పచెప్పడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు దాదాపుగా కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడతా ఉంది. ఇదంతా తెలిసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం జీవో నెంబర్లు తీసుకొచ్చి ఎంత వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా కావాల్సిన కల్లా వీళ్ళు ప్రైవేటు పక్క వ్యక్తులకి అప్పచెప్పడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. ఎందుకంటే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు మేము విద్యకు పెద్దపీట వేస్తాము, పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పేసి మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని కలుపుకొని మరి ఇవాళ పేదల పొట్టగొట్టే విధంగా ఈరోజు మెడికల్ కళాశాలను ప్రైవేటు పరాన్ని అప్పచెప్పడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇదే ఈ విధంగా కొనసాగిస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి.